నాకు లవ్ స్మెల్ వస్తుంది.
వాచ్ చేసుకోవాలి సంపన్న.
అట్టే తిన్నామంటే అయిపోయి.
బా, ఇవన్నీ చూడు చేత ఎట్లున్నాయా?
భద్రం.
ఓరే ఓరే, పోతాను రా.
நம்ம ஏறலாமாமா?
ఎన్ని రోజులైందో చిన్నప్పుడు ఇప్పుడు. గోకుల్, ప్లీజ్ గోకుల్.
చేస్తాను.
ఏడు చూడ. వా, చెట్టులో ఉండే కాయ.
క్యారీ అవుట్ చేయకూడదు.
ఫారెస్ట్ మీ వల్ల ఇటువంటి హాని జరగకూడదు అంతే.
ఆహా, అది చిన్నది, అది సన్నగా ఉంది మామ.
రెడీ
సిగామా చిన్నగా సిగామా ఏం చేస్తున్నారు అసలు?
వంగుతాంది అది, ఇరిగేట్ట కొనాలి అది, దిగండి.
ఇరగదు ఇరగదు నాన్న అంత ఏ అంత సులభంగా ఇరగదు.
పడ్డానంటే ఉన్నానా?
సర్లే పడితే ఏముంది, అపోలో ఎట్ట పోతారు కదా.
వా చూడ, ఎన్ని కాయలు ఉన్నాయి. తిన్నారు రండి.
అస్సలు వద్దు పెద్ద.
రెడీ. కీ కీ అనా?
తీసుకొని తిన్నాం.
ఏంటి కీకి అనేది?
ఓయ్, క్యాట్ డాగ్ చేయండి అది.
బాబు.
ఎలా ఉండింది?
ఎంత అసలు
ఎలా ఉండింది రాజు?
చాలా బాగుండిందండి.
తీస్తున్నారు
మీరు చెట్టు ఎక్కడం సాహసం, మీ సాహసాన్ని మేము చాలా గౌరవం.
అసలు ఎవరు అసలు ఎవరే చేయలేరండి ఆ సాహసాన్ని మీరు చేసే. ఆ కంచర శ్రీకాంత్ గారి వల్లే అవుతుంది అంతా.
ఈ ఈ వయసుకి మీరు చేయడం వల్ల గెస గెస పెడుతున్నారు.
ఎలా ఉండింది? మీకు ఎలా అనిపించింది?
కొంచెం కొంచెం దూరంగా పెట్టండి ఫోన్ని.
చాలా బాగుంది.
ఎలా ఎలా చాలా బాగుంది.
మీరు గెసను తగ్గించండి,
మేమైతే అస్సలు చే చే- అసలు చేసిండలేము.
అలా
అదే kanchana
ఈ వయసుకి మేము
కాదు,
sreekanth అయితే
చేయలేకపోతున్నాము, ఆ వయసుకి మీరు చేశారంటే అసలు.
గెస గెస కొంచెం తగ్గించుకోండి. మీరు
మిమ్మల్ని చెప్తున్నారు.
మీ అభిప్రాయం చెప్పండి. ఇది ఇళ్ళపాలెం అండి. ఇది ఇళ్ళపాలెం అనే విలేజ్, ఎర్రావారిపాలెం మండలము, చిత్తూరు జిల్లా, చింతకుంట గ్రామ పంచాయతీకి సంబంధించిన విలేజ్ అండి.
డాడీ ఇంటర్వ్యూ ఎట్టి ఇప్పుడు.
నల్లమల్ల ఫారెస్ట్కి సంబంధించిన, శేషాచలం ఫారెస్ట్కి సంబంధించిన
నల్లమల కాదు, శేషాచలం.
నువ్వు అంటే ఇంటర్వ్యూ చేస్తావు.
చిట్ట చివరి విలేజ్ అండి. ఈ విలేజ్ తర్వాత కంటిన్యూషన్ ఏదైతే ఉంటుందంటే నల్లమల్ల శేషాచలం ఫారెస్ట్ ఉంటుందండి.
అంటే మామూలుగా ఈరోజు పిల్లల్ని పిలుచుకొని ఎక్కడెక్కడో వెళ్తుంటాం దూర దూరంగా. ఈరోజు మన పరిసరాల్లో ఉన్నటువంటి ప్రాంతాన్ని పిలుచుకొని రావడంతో మీకు ఎలా అనిపించింది? అంటే సుదూరం ఎక్కడెక్కడో పోయి వేల రూపాయలు ఖర్చు పెట్టుకొని పోతుంటాం కదా, అలా కాకుండా మన సొంత ఏరియాలో రావడం ఎట్ట అనిపించింది?
అందరూ కూడా పాశ్చాత్యమైన దేశాలు వాటి పరిసరాలకు సంబంధించిన వాటి గురించి మంచి పరిశోధనలు చేస్తున్నారు. పరి పరిశోధనలు చేస్తున్నారండి. మన ఊరిలో మనకు తెలిసిన ఏరియాలో ఎవరు కూడా ఎక్స్ప్లోర్ చేయట్లేదండి. ఆ ఎక్స్ప్లోర్ చేయడం అంటే మీరు ఆ ఏరియాకి వచ్చి ఆ ఏరియా పరిసర ప్రాంతాలంతా చూపించుకొని చూసుకొని ఆడికి వెళ్ళడం అండి, చేసుకోవడం అండి.
ఇదా
అరుణ వినీతలేదో చేసుకోవడం అండి. మీరు వెళ్ళి మీకున్న ఏరియాస్ ఎక్కడైతే ఉంటాయో ఆ లోకల్ ఏరియాస్లో మీరు వెళ్ళారంటే, మీరు చూసారంటే మీకు అన్నీ తెలుస్తాయి.
ఇదంతా
తెలిసి అక్కడ వెళ్ళాల్సి ఉంటుందండి, ప్రాసెస్
ఇది ఎంత దూరం ఉంటుంది ఇక్కడి నుంచే?
అది చాలా దూరము.
ఉంటుందండి.
ఇక్కడ మూడు కిలోమీటర్లు పోతే అదే మాదిరితోనే ఉంటుంది.
ఆహా, నీళ్ళు అంతా.
ఏ అప్పుడు ఎదురు ఒకటి గొట్టాలు కొట్టిన పర్లేదా?